హలో అండి, సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక మిక్సీ జార్లో వెల్లుల్లి, అల్లం, కొత్తిమీర, లవంగాలు, చెక్క వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో చికెన్ తీసుకొని అందులో కారం, ఉప్పు, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడర్, పెరుగు, మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి వేగాక పచ్చిమిర్చి వేయాలి. ఇప్పుడు బిర్యానీ మసాలాలన్నీ వేసి వేగాక కొత్తిమీర, పుదీనా వేసి వేయించాలి. ఇది వేగాక మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఇందులో వేయాలి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం నీళ్లు వేసి మగ్గించాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో బిర్యానీ మసాలాలన్నీ వేసి ఉప్పు సరిపడా వేసి నీళ్లు మరిగించాలి. అరగంట పాటు నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని వేయాలి. కొంచెం నూనె వేసి బియ్యం 75% వరకు ఉడికించాలి. కొంచెం చికెన్ పక్కకు తీసి ఇప్పుడు బాస్మతి బియ్యాన్ని లేయర్ లాగా వేయాలి. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఫుడ్ కలర్ వేసి మళ్ళీ పైన చికెన్ వేసి ఇంకో లేయర్ రైస్ వేసి పైన ఫుడ్ కలర్, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం నెయ్యి వేసి మూత పెట్టి సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. టేస్టీగా చికెన్ బిర్యానీ రెడీ.